కుటుంబ పరిధిలో మాతృదేవి యొక్క జీవితం. కామార్పుకూరు విడిచి వచ్చాక పుట్టింటితో మాతృదేవి సన్నిహిత సంబంధం ఏర్పరచుకున్నారు. ఇంటికి పెద్ద శారదామాత. అందువల్ల కుటుంబ బాధ్యతలను తామే చేపట్టారు. మాతృదేవి కుటుంబం: తల్లి శ్యామసుందరీదేవి, తమ్ముళ్ళు ప్రసన్న కుమార్, వరదప్రసాద్, కాళీకుమార్, అభయచరణ్. మాతృదేవి సోదరులు లౌకికులు. ఆమె ఆదరాభిమానాలు పొందడానికి వారు పరస్పరం పోటీ పడేవారంట. మాతృదేవి యొక్క ధనం కోసం పోట్లాడుకునే సంతోషరహితమైన కుటుంబ పరిస్థితులు ఒకవైపు, తమ సర్వస్వాన్ని త్యజించిన సన్యాసి శిష్యులు మాతృదేవి పట్ల ఎనలేని భక్తి ప్రపత్తులు గల భక్త బృందం మరొక వైపు, ఇలా పరస్పర విరుద్ధమైన పరిస్థితుల్లో మాతృదేవి జీవితం కొనసాగింది. మాతృదేవి ఆఖరి తమ్ముడు అభయచరణ్ గుణవంతుడు. డాక్టర్ చదువుకుంటున్న అతడు హఠాత్తుగా మరణించాడంట. మరణించేటప్పుడు అతని భార్య సురబాల గర్భిణి. ఆమెకు అంతగా మతిస్థిమితం ఉండేది కాదు. అభయచరణ్ తన భార్యను పుట్టబోయే బిడ్డను ఆదుకోవాలని మరణ సమయంలో మాతృదేవి వద్ద వాగ్దానం చేయించుకున్నాడంట. మాతృదేవి కూడా అందుకు సమ్మతించారు. అంతగా మతిస్థిమితం లేని ఆమెకు జన్మించిన బిడ్డయే రాదు. సహజంగానే మొండిపట్టు, ఇంకా వక్రబుద్ధి గల ఈమెకు మాతృదేవికి మొండిపట్టు వక్రబుద్ధి గల ఈమెను మాతృదేవి చూడడం ఒక భారంగా మారింది. మాతృదేవి మరొక తమ్ముడైన ప్రసన్న కుమార్కు నళిని, మాకు అని ఇద్దరు ఆడపిల్లలు. రాధు ఆమె తల్లి నళిని, మాకు మాతృదేవిని ఆశ్రయించి జీవించారు. తమ్ముళ్ళ స్వార్థపరత్వం, వాళ్ళు వెళ్ళబోసుకునే అసూయ, సంప్రదాయాన్ని పాటించాలనే నళిని పట్టుదల, రాధు వక్రబుద్ధి, ఆమె వెర్రిబాగుల తల్లి అంతా కలిసి మాతృదేవికి దుర్భర వేదనను కలిగించేవారు. ఇటువంటి భరించలేని పరిస్థితుల్లోనూ మాతృదేవి తాముగా స్వీకరించిన బాధ్యతలను సహనంతోనూ యావగించుకోకుండానూ నిర్వర్తించారు. ఇలాంటి భయంకరమైన కుటుంబ వాతావరణంలోనే మాతృదేవి జీవితం గడిచింది. ఇటువంటి పరిస్థితి పరిస్థితుల్లో సైతం ఆమె సహనం కోల్పోకుండా, కలత చెందకుండా వైరాగ్యంతో జీవించిన తీరుతెన్నులు మనందరికీ ఆదర్శం.